మెడిసినల్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ, రెమిడియల్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ, రెమిడియల్ అనే పదం ఎందుకు వాడాను ఇక్కడ అంటే, మెడిసినల్ అంటే మనకి ఐడియా ఉంది, ఒక వ్యక్తికి అనారోగ్యం వచ్చింది, బట్ ఎందుకు ఇది వచ్చింది అంటే డాక్టర్స్ కూడా చెప్పలేకపోతున్నారు.
రైట్.
ఆ డాక్టర్స్ కూడా చెప్పలేకపోతున్నది సిద్ధశాస్త్రం కానీ, సిద్ధయోగ శాస్త్రం కానీ, లేకపోతే మీరు చెప్తున్నట్టుగా the soul spirit based కానీ చేయడం. రెమిడియల్ అనే పదం ఎక్కడ వాడానంటే, ఒక్కోసారి మన జీవితంలో మనకు తెలియకుండానే కొన్ని సంఘటనలు జరుగుతుంటాయి, అసలు ఎందుకు జరిగాయో కూడా తెలియదు, తెలిసేలో కూడా అయిపోతాయి.
అవుతూ ఉంటాయి. తెలిసే లోపల కూడా అయిపోతాయండి.
గుడ్ అయితే హ్యాపీగా తీసేసుకుంటాం కదా, నేను మాట్లాడుతుంది బ్యాడ్ గురించి. ఈ బ్యాడ్ రెమిడియల్ విషయంలోను మెడిసినల్ రెమిడియల్ విషయంలోను ఇప్పుడు మనం మాట్లాడుతున్న ఆత్మలకు సంబంధించింది ఉపయోగపడుతుందా, ఎలా?
ఫస్ట్ థింగ్ ఏంటంటే గుడ్డు బ్యాడ్ తీసేయండి.
ఓకే, ఇన్సిడెంట్స్లోనా మీరు అనేది?
ఓకే, ఇన్సిడెంట్స్లో.
ఓకే
సో ప్రతి ఇన్సిడెంట్ వెనకాల ఒక కారణం ఉంటుంది. అది మనకి ఈరోజు తెలియకపోవచ్చు, అది ఈరోజు మనకు అర్థం కాకపోవచ్చు, కొంతకాలం తర్వాత సమాధానం దొరకచ్చు.
okay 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 ఓకే
కానీ ఈ ఇబ్బంది పడుతున్న సో కాల్డ్ ఫిజికల్గా ఉంటున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సమాధానం దొరక్క అవస్థ పడుతూ ఉండొచ్చు.
ఓకే
కానీ ఆల్వేస్ యూనివర్స్ కానీ లేదా ఇంతకు ముందు చెప్పినట్టు శరీరం కానీ మనకి సిగ్నల్స్ పంపిస్తూనే ఉంటుందండి ఏదో రకంగా. It is like ever inevitable information that this might happen, might not be at that time.
okay.
మనకు అది అర్థం కాకపోయి ఉండొచ్చు. అర్థం కాకపోవడం మన తప్పు, కానీ లేదో ఇలాగ ముందు అంటే ఇలాగ ఒక షాక్ లాగా అనేలాగా ఉండదండి. ఎందుకంటే ఒకళ్ళు పుడుతున్నాము అంటే there it is like there be always an expiry date immediate after your birth. We don't know about the date.
Manufacturing date ఉన్నప్పుడు ఎక్స్పైరీ డేట్ ఉండి తీరాల్సిందేగా.
ఉంటుంది కదా, ఆ ఉంటున్నది యాక్సెప్టెన్స్ ఉండదండి మన మైండ్కి.
అవును.
ఎందుకంటే మన విషెస్ అన్నీ విష సర్కిల్లో తిరుగుతూ ఉంటాయి, ఇన్సిడెంట్స్లో లేకపోతే థింగ్స్లో, ఎన్విరాన్మెంట్లో, వీటిలో చూసుకుంటూ ఉంటాం. But whenever like the depart was there, అక్కడ మనకి ఈ క్వశ్చన్స్ వస్తాయి. అంటే వెళ్ళిన వాళ్ళు మనకు కనిపించరా, మనకెందుకు ఇన్ని ప్రాబ్లమ్స్ ఉంటున్నాయి, కొన్ని లో ఫ్రీక్వెన్సీ వాళ్ళు ఇబ్బంది పెట్టే ఉంటాయి, సడన్ రోడ్ యాక్సిడెంట్స్ అలాంటి వాళ్ళవి. ఇక్కడ ఈ ఉన్న వాళ్ళు దాన్ని యాక్సెప్ట్ చేయలేరు.